బిడ్డ, ఒక్కసారి ఒక్కసారి ఈ వాక్యాన్ని గమనిస్తావా? గ్రంథకర్త మరి ఎంతో జ్ఞానంతో రాసినటువంటి గ్రంథం. నీ ఫ్రెండ్స్కి కూడా నువ్వు చెప్పొచ్చు. నీ ఫ్రెండ్స్ దేవుని నమ్ముకోకపోయినా ఇదిగో నీకు మనశ్శాంతిగా ఉంటది, సామెతల గ్రంథాన్ని చదువుకో, ముప్పై ఒక అధ్యాయాలు ఉంటాయి, నీకు రోజుకు ఒకటి సరిపోయింది, చక్కగా చదువుకో అని చెప్పు. ఇక్కడ ఐదో అధ్యాయము ఏమంటున్నదంటే, నా కుమారుడా అని చెప్తుంది. నా కుమారి, నా కుమారుడా, నా మాట విను, నా మరి జ్ఞానోపదేశం ఆలకించు. అంటే జ్ఞానాన్నిచ్చే ఉపదేశాన్ని నీకు అందిస్తున్నాను. జ్ఞానం ఇచ్చే ఉపదేశమును నీకు అందిస్తున్నప్పుడు ఆ జ్ఞానం కలిగిన ఉపదేశం మీద బుర్రపెట్టు. నువ్వు జ్ఞానం కలిగిన ఉపదేశాన్ని నేను ఇస్తున్నాను, దాని మీద నువ్వు దృష్టి పెట్టు, దాని మీద నీ మైండ్ పెట్టు, ఇంక వేరేది ఏమి ఆలోచించక. మీకు అందరికీ ఒక గొప్ప విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. దేవుని ప్రియమైన బిడ్డ, గొప్ప విషయం ఏంటో చెప్పమంటారా? ఇదిగో మైండ్ అంటండి, మైండ్ ఉంటా చూసారా, దాన్ని కంప్లీట్గా దేవుని మాటల పట్ల, దేవుని వాక్యం పట్ల దృష్టి అంతా ఉంచితే ఏం చేస్తే మొత్తం కంప్లీట్. నువ్వు ప్రార్థనలో మోకరించు, నువ్వు మోకాలు వేసినప్పుడు నువ్వు మోకాలు వేసినప్పుడు ఇంట్లో ప్రార్థన చేయడానికి మోకాలు వేసినప్పుడు, నువ్వు మోకాళ్ళ మీద ఉన్నప్పుడు నీ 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 యొక్క ఆలోచన కానీ, నీ యొక్క తలంపులు కానీ, నీ యొక్క విషయాలు కానీ, నీ చుట్టూ జరిగాయి కానీ, రోజంతా జరిగినాయి కానీ, అన్నీ ఏది ఆలోచించకుండా ఏది ఆలోచించకుండా నీ మైండ్ అంతా, నీ ఏకాగ్రత అంతా దేవుని వైపు వెళ్ళిపోవాలి. ఇలా ప్రార్థన ఎవరైనా చేస్తామా? ఒక్కరు కూడా ఉండరు. ధ్యానించడము, దేవుని పైన నీ యొక్క ఏకాగ్రత తీసుకెళ్లడము, దేవుడికి నీకు ఈ లోపల ఉన్నటువంటి ఒక కనెక్షన్ అనేది, దేవుడికి నీకు కనుక ఈ బ్రెయిన్ లో ఉన్న కనెక్షన్ కనుక జరిగితే నీ చుట్టూ వినబ ఏ సౌండ్స్ కూడా నీకు వినపడవు. అసలు ఏం జరుగుతుందో నీకు తెలియదు. దేవుడితో కంప్లీట్ గా నువ్వు కంప్లీట్ గా అందులో హీనమైపోతావు. అట్లాంటి ప్రార్థన చేస్తే, లేకపోతే చేయకు. ఎందుకంటే ఏకాగ్రత దెబ్బతీసేటువంటి ప్రార్థన నువ్వు చేసినప్పుడు, ఏకాగ్రత దెబ్బతీసేటువంటి విషయం మీద నువ్వు తలపెట్టినప్పుడు నువ్వు చేసిన ప్రార్థన అంతా వ్యర్థంగా పోతుంది. నీ దృష్టి అంతా దేవుని పైన ఉండాలి. నువ్వు ఏకమవ్వాలి దేవునితో, నీ ప్రార్థనలో ఏకమవ్వాలి, నీ పరిస్థితుల్లో ఏకమవ్వాలి. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే, ఇప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు ఏం చేస్తావంటే, మొట్టమొదట మోకరించినాడు, ప్రభువా నా పరిస్థితి నీకు తెలుసు కదా అని మొదలెడతావు. మొదలెట్టి ఏం చేస్తావంటే, ఇదిగో ప్రభువా ఎల్లమ్మ ఎలాగన్నది, పుల్లమ్మ ఎలాగన్నది. ఒకసారి ఎల్లమ్మ నిన్ను తిట్టినటువంటి తిట్టులన్నీ జ్ఞాపకం వస్తాయి ప్రార్థనలో.
వాళ్ళ గురించి, వాళ్ళ కుటుంబం గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వారి గురించి, వాళ్ళ ఫ్రెండ్స్ గురించి. రేపు పొద్దున్న నా ఫ్రెండ్స్ నాతోని మాట్లాడతారా ఆడరా? అదంతా ఎందుకు? నా చుట్టూ ఉన్న వాళ్ళు వాళ్ళకి బంధువులే కదా, వాళ్ళకి నాకు మధ్యలో మోస్తారా, మాతో మాట్లాడరా? ఇదే నీ ప్రార్థనలో ఆలోచనలన్నీ కూడా. అది కాదు అసలు. అది ఆలోచించినప్పుడు నీ ప్రార్థన ఏమాత్రం దేవుని యొద్దకు చేరలేదు, దేవుడితో కనెక్షన్ అవ్వలేదు నువ్వు. నా జ్ఞానోపదేశమును ఏం చేయమన్నాడండి? ఆ, నీ ఏకాగ్రత అంతా దేవుడు ఏం మాట్లాడుతాడా అని వెళ్ళిపోవాలి. అసలు నిన్ను నువ్వు మైమరిచిపోవాలి. నువ్వు మోకరించినప్పుడు, ప్రార్థించినప్పుడు, దేవుడితో ఉన్నప్పుడు, దేవుడి దగ్గర ఉన్నప్పుడు నిన్ను నువ్వు మర్చిపోతేనే తప్ప నువ్వు ఈ నీ జీవిత కాలంలో నువ్వు ప్రార్థన చేసింది ఎప్పుడు పొందుకోలేవు. అదంతా ఎందుకండి ప్రభువా, మా ఇంట్లోని నాకు ఫ్రిడ్జ్ లేదండి, ఫ్రిడ్జ్ కావాలి ప్రభువా, ఏ రూపంలో ఇస్తావో తెలియదు అని చెప్పి ఓ పక్కన ప్రార్థన చేస్తానే ఉంటావు, ఓ పక్కన ఎవరిని దగ్గర అడుగుదాం, ఎవరి దగ్గర అప్పు చేద్దాం, ఎవరిని మనం ఎక్కడ కొందాం, ఏ షాపులో కొందాం, ఎవరిని అడగాలి, ఎక్కడ ఏ షాపులోకి వెళ్ళాలి. ఓ పక్కన ప్రార్థన జరుగుతుంది, ఇంకో పక్కన ఇంకో రీల్ నడుస్తూ ఉంటుంది నీ మైండ్లో, ఒక రీల్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, నువ్వు వెళ్ళిపోతా ఉంటుంది. అంటే నువ్వు ఏకమయ్యి లీనమయ్యి ప్రార్థించట్లేదు. నువ్వు అస్సలు మోకరించినప్పుడు దేవుడితో ఏకమైతేనే తప్ప, ఆ జ్ఞానోపదేశమును వింటేనే తప్ప, ఆయన ఏం చెప్తున్నాడు అసలు, ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు, అసలు మునిగిపోవాలి. ఏం చేయాలండి? మునిగిపోవాలి అందులో. నిన్ను ఆ ప్రార్థనలో ఉన్నప్పుడు, ఆ ప్రార్థనలో ఉన్నప్పుడు తీసుకెళ్ళి నిన్ను తీసుకెళ్ళి టబ్బులో నీళ్ళుంటే అందులో పడేసినా సరే నీకు తెలియకూడదు. అది ప్రార్థన. అది మనకు కుదరదు. పిల్లా పాపలు కుటుంబం ఉన్న వాళ్ళకి అసలు కుదరదు. ఎస్, రియల్ రియల్ అండి. అంతేందుకు నేనే ప్రార్థిస్తూ ఉంటాను మోకరించి, పాప కానీ మంచం మంచి కింద పడుతుందేమో, బాబుగాడు మోకరించాడో లేదో, ప్రార్థిస్తున్నాడో లేదో, వాడు స్కూల్కి ఎలాగెళ్తున్నాడో ఎలాగొస్తున్నాడో, పాప మధ్యలో వచ్చి నానా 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 అని పిలుస్తుంది. అటువైపు వెంటనే ప్రార్థన ఆపేసి, ఏమ్మా సరే సరే ప్రార్థన చేసుకుంటున్నాను. మళ్ళీ వెళ్తాం, మళ్ళీ వచ్చి పిలుస్తుంది. అయ్యా ఈ కుటుంబాలు, ఈ బంధాలు, బంధత్వాలు ఉన్నంతకాలం దేవుడితో ఎప్పటికీ నువ్వు ఏకమవ్వలేవు. అప్పుడు మీరు అంటారు, పాస్టర్ గారు ఏం చేయమంటారు, అందరిని వదిలేయమంటారా అంటే వదిలేయొద్దు. నువ్వు ప్రార్థించుకోవడానికి అవకాశం తీసుకున్నప్పుడు పీస్ఫుల్ మైండ్, పీస్ఫుల్ వాతావరణాన్ని నువ్వు ఏర్పరచుకో.
అందరూ నిద్రపోయిన తర్వాత చేసుకోవడానికి ఇది మంచి అవకాశం. అందరికంటే ముందు మనకే నిద్ర వచ్చేది. అదే నా చెప్పబోతుంది అక్క. నా మైండ్లో ఫీలింగ్ ఎట్లా వచ్చింది? దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందరికంటే ముందు మనం పడుకోని, పడుకో పాప, పడుకో బాబు, పొద్దున్నే ఉద్ధరించడానికి వెళ్ళాలి నేను. ఏకమైనటువంటి జ్ఞానోపదేశము దేవుని యొక్క జ్ఞానోపదేశమును
ఆలకింపుము.
దేవా ఎంత చక్కని ప్రార్థన నేర్పించావు. ఆయన కొండ మీదకి వెళ్ళి ప్రార్థిస్తూ ఉంటే, కొండ మీదకి వెళ్ళి బండ మీద మోకరించి ప్రార్థిస్తూ ఉంటే దేవునితో ఏకమయ్యాడు. మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అంటే వాళ్ళు ప్రార్థన చేయలేదని అర్థం, చేస్తున్నారు కానీ చేసినట్టే. ఇప్పుడు వరకు మనం చెప్పుకున్నాం చూసావా, యేసయ్య వెళ్ళి ఏం చేస్తున్నాడు అంటావు, మనల్ని అందరినీ ఇక్కడ చూసి అక్కడికి వెళ్ళి ఆయన ఏం చేస్తున్నాడు అంటావు. ఈ ఆలోచన ఏకీభవించినటువంటి ప్రార్థన ఏ మనిషికి లేదు, ఇంతవరకు చేయలేడు. ప్రార్థించాలి. నెక్స్ట్ మనం వివేకము గల నా బోధకు చెవియొగ్గు. బిడ్డలారా, మరియమ్మ మా మరియమ్మ ఆయన ఉన్నది. ఏ ఇంటిని దర్శించాడండి ఆయన? ఆ ఊరెళ్తే ఏ ఇంటిని దర్శించేవాడు? ఏ ఆ ఇల్లు గొప్పదా, ఉన్నవారా, పెద్దవారా, గొప్పవారా? పేదవారైనటువంటి ఇంటికి వెళ్ళి ఆయన అపాయింట్మెంట్ కోసం అందరూ చూస్తుంటే ఈయనే ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడు.
దర్శి వెళ్ళారు.
అబ్బబ్బబ్బబ్బ, చక్కని విషయం అండి. దేవుణ్ణి దర్శించడానికి, దేవుణ్ణి కలుసుకోవడానికి వెళ్ళాలి అంటే యేసు ప్రభు వచ్చాడు అంటే ఆ గ్రామాలకు ఎంతో మంది పరుగెత్తేవారు, పరిగెత్తుకొని వెళ్ళేవారు. జనసమూహం ఉండేది. ఆయన అపాయింట్మెంట్ కోసం చూసేవారు. ఆయన ఒక్కసారి కలిస్తే బాగుండని చూసే అలాంటి వ్యక్తి ఎప్పుడు ఆ ఊరు వెళ్ళినా సరే మార్తా మరియా లాజర్ దగ్గరికి తల్లిదండ్రులు లేనటువంటి ముగ్గురు బిడ్డలు వాళ్ళింటికి వెళ్ళి బస చేసేవాడు, అక్కడ పడుకునేవాడు, అక్కడే తినేవాడు. వాళ్ళింటి దగ్గరికి వెళ్తే మరియమ్మ పరిగెత్తుకొని వచ్చి ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని జ్ఞానోపదేశమును వినేది, జ్ఞానోపదేశమును వినేది. ఆయన ఆయన వివేకము ఏం చేసేది?
ఆయన ఇది
వివేకమునకు ఆ తెలివితేటలకు ఏం చేసేదండి?
చెవి యొగ్గు
చెవి యొగ్గేది. తెలివితేటల కోసం, ఆయన బోధల కోసం.
చెవి
ఇప్పుడు ఏం మాట్లాడతారా, ఏం మాట్లాడతారా, ఏం మాట్లాడతారా, ఆయన ఏం మాట్లాడతారా అని ఎంతో చక్కగానో ఏడో వచనం దగ్గరికి రండి.
కుమారులారా, నా మాట ఆలకింపుడి, నేను చెప్పు ఉపదేశము నుండి తొలగి
కుమారులారా, నా మాట ఆలకించుడి, నేను చెప్పు ఉపదేశము నుండి ఆ నా మాట ఆలకించండి.
తొలగకుడి.
ఏమంటున్నాడండి? నా మాట ఆలకించండి, నేను చెప్పే ఉపదేశాన్ని,
ఆలకి తొలగకుడి.
ఈ ఉపదేశం నుంచి ఏమాత్రం కూడా తొలగకండి.
పోకండి.
స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
బిడ్డలారా, ఒక రోడ్డు ఉన్నది. ఏమున్నది? ఒక రోడ్డు ఉన్నది. రోడ్డు అమ్మట పైకి వెళ్ళాలా? రోడ్డు దాటుకొని పైకి వెళ్ళాలా? మీకు అందరికీ సైకిల్ తొక్కడం వచ్చా? ఎక్కడ తొక్కుతారు సైకిల్? అంతేనా? పొలంలో తొక్కుతారా? రోడ్డు ఎన్ని, దానికి కొంత పరిమితం ఉంటుంది రోడ్డుకి. అమ్మ, రోడ్డుకి పరిమితి ఉంటుందా? రోడ్డుకి కొన్ని పరిమితులు ఉంటాయా? ఉంటాయా? రోడ్డు రోడ్డు పరిమితిని దాటి వెళ్ళలేం కదా మనం. వెళ్తే ఏమవుతాం? మరి దేవుడు అదే చెప్తున్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఆ చెప్పు, ఆ చదువమ్మ వచ్చినాము.
కుమారుడా, నా మాట ఆలకింపుడి, నేను చెప్పు ఉపదేశమును తొలగకుడి.
తొలగకండి. నేను ఒక ఉపదేశాన్ని నీకు ఇస్తున్నాను, నేను ఒక ఉపదేశాన్ని ఇస్తున్నాను, దాని నుంచి ఏమాత్రము కూడా తొలగిపోకండి.
తొలగిపోకండి.
నేను ఒక మాట చెప్తున్నా, రే బాబు ఎదరా గోతులు ఉంటాయి నాయనా అని అన్నాను. అంటే అలాగే చెప్తాడు, కోతులు ఉంటాయా అని వెళ్ళేవానికి ఏమవుతావు? ఆ ఉపదేశాన్ని, ఆ మాటని నువ్వు తొలగించుకోకూడదు నీ జీవితంలో. ఒక మాట చెప్తే ఆ మాటను నువ్వు తొలగించుకోకూడదు. అది నీ జ్యోతి నుంచి, అది నీ బ్రతుకు నుంచి ఒక మాట ఎప్పటికీ కూడా తొలగించుకోకండి. దయచేసి మీ అందరికీ నేను చెప్తున్న విషయం అదే. దేవుడు కూడా చెప్తున్నటువంటి విషయాలు అవే. దేవునికి స్తోత్రం.